వరకు ఏఐటీయూసీ జిందాబాద్ జిందాబాద్. జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెను, జూలై తొమ్మిదిన జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కార్మికుల ఐక్యత, కార్మికుల ప్రభుత్వ రంగ సంస్థలను వెంటనే ఏఐటీయూసీ జిందాబాద్. కనీస వేతనాలు ముప్పై రెండు వేల వేతనం ఇచ్చేంత వరకు ఏఐటీయూసీ జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం ఉండి వైఖరి, నాలుగు లేబర్ నలభై నాలుగు చట్టాలను వెంటనే అమలు చేయాలి. ఏఐటీయూసీ జిందాబాద్ జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, కనీస వేతనాలు అమలు చేసేంత వరకు కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె నిర్వహించడం జరుగుతుంది. దాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దేశం ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది. ఈ డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, మరి ఇంకొక ఐదు సంవత్సరాలలో కార్మికులకు ఎటువంటి చట్టాలు లేకుండా బానిస యుగంకు తీసుకెళ్లడానికి ఈ అదానీ, అంబానీ, కార్పొరేట్ సెక్టర్స్, విదేశీ శక్తులకు బానిసలుగా చేయడానికి సాధించుకున్నటువంటి త్యాగాలతోటి త్యాగాలతో సాధించుకున్నటువంటి చట్టాలను, అది కూడా బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి చట్టాలను ఈయనకి ఎవరు హక్కు ఇచ్చిండ్రు? పార్లమెంట్లో ఎవరు లేకుండా దొంగచాటున ఈ నలభై నాలుగు చట్టాలు తీసుకురావడానికి నీకు దొంగచాటున చట్టాలు తేవడానికి ప్రజలు అధికారం ఇచ్చిండ్రా? ఈరోజు యాభై ఐదు కోట్లు దేశంలో ఉన్నారు. బీజేపీని తీసుకుపోయి సముద్రంలో పడేస్తారు యాభై ఐదు కోట్లు. వాళ్ళు తలుచుకుంటే బీజేపీ అధికారంలో ఉంటే, లేకుంటే లేదు. ఆయన ఏదంటే కులం మతం మీద ఈ రాజకీయాలు చేస్తుండ్రో అది రాజకీయాలు ఇక్కడ నడ మీ మీ కార్మికుల ముందు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ నాలుగు కోడ్లు రద్దు చేయాలి. అదేవిధంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేలు కూడా ఇప్పుడు తక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు కనీస వేతనాలు ఈ రోజు ధరలను చూస్తుంటే, ఈ రూపాయి ధర, రూపాయి విలువ పడిపోయిన పరిస్థితి చూస్తుంటే ముప్పై రెండు వేలు ఇవ్వాలి కనీస వేతనాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? నాలుగు రూపాయల డెబ్బై పైసలు డైలీ ఇస్తుందా? నాలుగు రూపాయల డెబ్బై పైసలు ఎవరికి ఇస్తుంది? పార్లమెంట్ సభ్యులు ఎంత జీతం తీసుకుంటుండ్రు? మీ ప్రైమ్ మినిస్టర్ ఎంత జీతం తీసుకుంటుండ్రు? అది మీకు తెలియదా? అసలు ఈ రోజు పరిస్థితి చూస్తుంటే కార్మికులు చాలా దీనావస్థలు ఉన్నారు. కాంట్రాక్ట్ సిస్టమ్ అని, అవుట్ అవుట్ సోర్సింగ్ సిస్టమ్ అని, ఇంకో స్కీమ్ స్కీమ్ వర్కర్స్ అని అనేక విధాలుగా ప్రై డైరెక్ట్గా ప్రభుత్వమే దోపిడీ చేస్తుంది.